Hi friends, welcome to my YouTube channel Harika and Nani's channel. ఈరోజు వీడియోలో మంచి హెల్దీ అండ్ స్వీట్ రెసిపీ బెల్లంతో క్యారెట్ హల్వా ఎలా తయారు చేసుకోవాలో చూడండి. చాలా కమ్మగా ఉంటుంది. ఈ నోరూరించే క్యారెట్ హల్వా ఎలా చేయాలో చూడాలంటే లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. ముందుగా వచ్చేసి మనం తీసుకున్న క్యారెట్స్ అన్నిటినీ శుభ్రంగా కడిగేసిన తర్వాత పైన తొక్కు తీసేసుకొని తురుము పెట్టే సహాయంతో క్యారెట్స్ అన్నిటినీ ఈ విధంగా తురిమేసుకోవాలి. నేను క్యారెట్స్ని అరకిలో వరకు తీసుకున్నాను. ఒకవేళ క్యారెట్స్ని తురమలేకపోతే చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని మిక్సీలో కూడా వేసుకోవచ్చు. కానీ తురిమి చేసుకున్నాం అనుకోండి, క్యారెట్ హల్వా టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇప్పుడు నేను తీసుకున్న క్యారెట్స్ అన్నిటినీ ఈ విధంగా తురిమేసుకున్నానండి. చూస్తేనే చాలా బాగుంది కదా క్యారెట్ తురుము. ఇప్పుడు క్యారెట్ తురుము ఎంత ఉందో చూసుకోవాలన్నమాట. ఒక గిన్నె తీసుకొని ఇందులోకి క్యారెట్ తురుమునంతా వేసేసుకోవాలి. ఒక బౌల్ నిండుగా క్యారెట్ తురుము వచ్చిందండి. అలాగే ముక్కాలు గిన్నె వరకు బెల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా నలగొట్టుకొని తీసుకోవాలి. ఒక గిన్నె తీసుకుని ఇందులోకి మనం నలగొట్టుకున్న బెల్లాన్ని అంతటిని వేసేసుకోవాలి. అలాగే బెల్లాన్ని కరిగించుకోవటానికి హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోసేసుకొని బెల్లాన్ని అంతటిని స్పూన్తో ఒకసారి బాగా కలిపేసుకొని మంటని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ బెల్లం అంతా కరిగేంత వరకు ఉంచుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక 10 నిమిషాల తర్వాత బెల్లం అంతా బాగా కరిగిపోయింది చూడండి. మనకు ఇదేమీ పాకం రావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ కరిగించుకున్న బెల్లం పాకం అంతటిని ఫిల్టర్ సహాయంతో గిన్నెలోకి పోసేసుకోవాలి. ఇలా ఫిల్టర్లోకి పోయటం వల్ల నలకలేదన్నా ఉన్నా కూడా ఫిల్టర్లోకి వచ్చేస్తానమాట. ఇలా కరిగించుకున్న బెల్లం పాకంని పక్కన పెట్టేసుకొని క్యారెట్ తురుముని ఫ్రై చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని 3 స్పూన్స్ వరకు నెయ్యిని పోసుకొని కొన్ని జీడిపప్పు ముక్కలను వేసుకొని మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ జీడిపప్పు కాస్త ఎర్రగా వేగే వరకు ఫ్రై చేసుకోవాలి. 1-2 నిమిషాల పాటు ఈ జీడిపప్పునంతా ఫ్రై చేసుకున్నాక కొన్ని ఎండు ద్రాక్షను కూడా వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. అంటే ఇవంతా గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవంతా బాగా ఫ్రై అయిపోయాయి కదా, స్టవ్ ఆఫ్ చేసేసుకొని జీడిపప్పుని ఎండు ద్రాక్షని ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత అదే గిన్నెలోకి మరొక స్పూన్ నిండుగా నెయ్యిని వేసేసుకొని క్యారెట్ తురుముని ఫ్రై చేసుకోవాలన్నమాట. మనం ముందుగా తురిమి పెట్టుకున్న క్యారెట్ తురుమునంతా ఈ గిన్నెలోకి వేసేసుకోవాలి. చేతి వేలతో ఇలా స్ప్రెడ్ చేసినట్లుగా అన్నాం అనుకోండి, క్యారెట్ తురుమును అనేది ముద్ద ముద్దగా లేకుండా ఉంటుంది. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ క్యారెట్ తురుమునంతా ఒకసారి బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇలా 2 నిమిషాల పాటు మగ్గించుకోవటం వల్ల క్యారెట్ తురుము పచ్చివాసన రాకుండా ఉంటుంది. ఇప్పుడు 2 నిమిషాల తర్వాత మూత తీసేసుకొని క్యారెట్ తురుమంతా ముద్దలు ముద్దలుగా లేకుండా మరో 1-2 సెకండ్ల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక అర లీటర్ వరకు కాచిన పాలను పోసేసుకొని ఈ క్యారెట్ తురుమునంతా బాగా కలిపేసుకోవాలన్నమాట.
అంటే పాలల్లో ఈ తురుమంతా బాగా కలిసే విధంగా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక 3 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇప్పుడు 3 నిమిషాల తర్వాత మూత తీసేసుకొని ఈ క్యారెట్ తురుమునంతా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి మరో 5-6 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 5-6 నిమిషాల తర్వాత మూత తీసేసుకొని మళ్ళీ ఈ క్యారెట్ తురుమునంతా ఒకసారి బాగా కలిపేసుకొని ఈ పాలంతా కొంచెం ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలన్నమాట. ఆల్మోస్ట్ తురుము అయితే బాగా ఉడికిపోయింది. అలాగే మనం ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం పాకం అంతటిని క్యారెట్ తురుములోకి వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత ఒక 2-3 పొంగులు వచ్చేంత వరకు సన్నటి సెగ మీద ఉడికించుకోవాలన్నమాట. ఇలా ఉడికించుకోవటం వల్ల ఏమవుతుందంటే ఈ పాకంలో ఉండే ఫ్లేవర్ అంతా క్యారెట్ తురుముకి బాగా పడుతుందన్నమాట. ఒకవేళ పల్చంగా అనిపించింది అనుకోండి, మూత పెట్టేసుకొని మరో 2-3 నిమిషాల పాటు ఉడికించుకోండి. ఇప్పుడు చూడండి, క్యారెట్ హల్వా అనేది కొంచెం చిక్కపడింది కదా, ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. అలాగే ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం ఒక 4-5 యాలకుల్ని దంచి కొట్టుకొని తీసేసుకొని బాగా కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు ఎండు ద్రాక్షను వేసేసుకొని బాగా కలిపేసుకున్నామంటే ఎంతో కమ్మగా నోరూరించే sweet recipe carrot halwa ready అయిపోతుందండి. అలాగే కుక్కర్లో చేస్తే త్వరగా అయిపోతుంది, కానీ ఈ విధంగా చేసామనుకోండి క్యారెట్ హల్వా టేస్ట్ డబుల్ అవుతుందన్నమాట. మనం చేసుకున్న రోజు కంటే పక్క రోజు టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. Thank you for watching friends.